కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా వద్దనున్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో అమావాస్య పూజలు భక్తి శ్రద్ధలతో జరిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్య రోజున భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా దేవాలయానికి వచ్చే భక్తులతో పాటు మాలలు ధరించిన స్వాములకు అన్నదానం చేశారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నదానం నిర్వహించారు.
చివరి వ్యక్తి వరకు కూడా వడ్డించి వారు భక్తులను ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ ఆహార ప్రసాదాలు తీసుకొని వారు ఆరోగ్యంగా ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదాలు, ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు ప్రతి ఒక్క భక్తునికి అందివ్వాలనే ఉద్దేశంతో, అలాగే ఏ భక్తుడైతే ఉపవాసంతో ఇక్కడికి వచ్చి పూజ చేస్తారో ఆ భక్తునికి అంత ప్రసాదం పెట్టించి ఆ భక్తుడు ఆ నియమ నిష్టలతో ఏదైతే పూజ చేసింటాడో ఉదయం నుంచి ఆ భక్తునికి ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళ వాళ్ళ కుటుంబానికి ఉండాలని ఆశీర్వదిస్తూ వారికి ఆహారాన్ని అందిస్తూ ఆయన నిరంతరంగా అన్నదానం కొనసాగించడం నిజంగా బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆ ఆంజనేయ స్వామి గారి ఆశీర్వాదాలు, ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదాలు, అలాగే శివభారతుల ఆశీర్వాదాలు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి ఆ విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఎల్లవేళ కాపాడుతూ వారు అనుకున్నటువంటి నెరవేర్చాలని, వారికి ఎలాంటి కష్టాలు లేకుండా చూడాలని భగవంతుడు ప్రార్థిస్తూ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మన బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అన్న.